Good morning friends. నా వ్యూయర్స్కి అందరికీ కూడా శుభాభివందనాలు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. భారతదేశంలో వివాహ బంధానికి ఒక ప్రత్యేక గుర్తింపు, గౌరవము ఉండేది. విదేశీయులు ఎందరికో మన భారతీయ వివాహ వ్యవస్థ ఆదర్శప్రాయంగా ఉండేది. కాను రాను రాను పవిత్రమైన ఈ వివాహ బంధాలు విచ్ఛిన్నమవుతున్నాయి, హాస్యాస్పదమవుతున్నాయి. ఇప్పటి యువతరము పెళ్ళి అంటేనే భయపడే పరిస్థితి దాపురించింది. కొన్ని దశాబ్దాలుగా మనము వరకట్న అరాచకాలు చూశాము. ఈ వరకట్నం మీద పాతకాలంలో చాలా సినిమాలు కూడా వచ్చాయి. అత్త ఆడబిడ్డల అరాచకాలు, హింసలు, భర్తల పెత్తనాన్ని భార్యలు భరించడము, భర్తల చేతిలో భార్యలు అనుభవించిన దారుణాతి దారుణాలు మనము ఇంతకు ముందు చూశాము. ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని చోట్ల చూస్తూనే ఉన్నాము. ఇక ఇప్పటి ఈ ఆధునిక అల్ట్రా మోడర్న్ సమాజంలో భర్తలే భార్యలను చూసి భయపడే రోజులు వచ్చాయి. వివాహేతర సంబంధాలు, అక్రమ సంబంధాలు పవిత్రమైన వివాహ బంధాన్ని విచ్ఛిన్నం చేస్తున్నాయి. ప్రియుడు మోజులో పడి పవిత్రమైన వివాహ బంధాన్ని తెంచుకుంటున్నారు. ఇంకా కొంతమంది అయితే కడుపున పుట్టిన బిడ్డలను కూడా గాలికి వదిలేస్తున్నారు. ప్రతిరోజు ప్రతినిత్యం మనం వార్తల్లో చూస్తూనే ఉన్నాము. భర్తల చేతిలో బలైన భార్యలు లేదా భార్యల చేతిలో బలైన భర్తలు అని. మరి ఇలాంటి వార్తలు మనం చూస్తుంటే మన నాగరిక సమాజము ఎటుపోతోందో అర్థం కావడం లేదు. మన పవిత్ర వివాహ బంధాలు ఇంత అరాచకంగా తయారు కావడానికి కారణాలు ఏవి అని ఇదమిద్దంగా మనం చెప్పలేకపోతున్నాం.
ఒకప్పుడు మన భారతీయ వివాహ బంధము, వివాహ వ్యవస్థ ఎందరికో ఆదర్శంగా ఉండేది. మరి రాను రాను వివాహ బంధాలు అతి స్వల్ప కారణాలకే విచ్ఛిన్నమైపోతున్నాయి. ఒకప్పుడు ఎందరికో ఆదర్శంగా జీవితాంతము కలిసిమెలిసి ఉండే భార్యాభర్తలు చిన్న చిన్న కారణాలకే విడిపోతున్నారు. స్వేచ్ఛా జీవితము పేరిట భార్యాభర్తలు విడిపోవడము ఫ్యాషన్ అయిపోయింది. ఒకప్పుడు మనకు వివాహ వ్యవస్థలో విడాకులు అనే పదానికే చోటు లేకుండా పోయింది. మరి ఇప్పుడు విడాకులు అంటే ఒక కేకును కట్ చేసినంత సులభమైపోతున్నాయి. ఇవి కేవలము విడాకుల వరకే ఆగిపోతే పర్వాలేదు, కానీ అంతకంటే దారుణాతి దారుణమైన పరిస్థితులు మనకి దాపురించినాయి. భార్యాభర్తల్లో ఎప్పుడు ఎవరికి ఎలా మూడుతుందో చెప్పలేకపోతున్నాము. వీటన్నిటికీ కేవలము డబ్బే ప్రధానము కాదు. ఇంతకుముందు కారల్ మార్క్స్ ఎప్పుడో చెప్పాడు, మానవ సంబంధాలన్నీ కూడా ఆర్థిక సంబంధాలే అని. మరి ఇక్కడ కేవలం ఆర్థిక సంబంధాలు మాత్రమే కారణంగా కనిపించడం లేదు. పరాయి పురుషుల మీద లేదా పరాయి స్త్రీల మీద మోజు, ఇంటర్నెట్లో వస్తున్న విచ్చలవిడి శృంగార వీడియోలు, ముఖ్యంగా మనుషులలో పాపభీతి అనేది నశించిపోతోంది. దేవుడి పట్ల భక్తి గౌరవము, పెద్దల పట్ల గౌరవము, ఇవన్నీ కూడా రాను రాను కనుమరుగైపోతున్నాయి. ఇక ఈ మధ్యన ఈ ఫెమినిజము అనే ఉద్యమం ఒకటి బాగా పాపులర్ అవుతోంది. దీనితో పురుషుల కంటే మేమేమీ తక్కువ కాదు అనే ఆధిపత్య ధోరణి అనేది మహిళల్లో పెరుగుతోంది. ఇది తప్పుడు అభిప్రాయం కాదు, కానీ ఒక రకంగా సర్దుకుపోయే స్వభావాన్ని దెబ్బతీస్తుంది. ఇక సోషల్ యాంగిల్స్ కానీ, సైకలాజికల్ యాంగిల్స్ కానీ, కల్చరల్ యాంగిల్స్ కూడా వివాహ బంధము బలహీనపడడానికి కారణమవుతున్నాయి. ఇక కొన్ని చోట్ల లగ్జరీ జీవితం కోసం కూడా పవిత్రమైన వివాహ బంధాన్ని చేజేతులారా నాశనం చేసుకుంటున్నారు. కంపారిజన్, ఇతరులతో పోల్చుకోవడము. ఇక ఈ మధ్యన కొత్త ట్రెండ్ వచ్చింది, న్యూక్లియర్ ఫ్యామిలీ అని. అంటే అత్తమామలు ఉండకూడదు, ఆడబిడ్డలు ఉండకూడదు, మరుదులు ఎవరు ఉండకూడదు, చిన్న ఫ్యామిలీ. ఈ న్యూక్లియర్ ఫ్యామిలీ వ్యవస్థ అనేది వివాహ బంధాన్ని ఇంకా ఇంకా బలహీనం చేసేస్తోంది. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కొంచెం చెప్పేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు అలాంటి పెద్దరికం అనేదే లేదు. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఎవరికి వాళ్ళు నేను గొప్ప నేను గొప్ప అనేసి వివాహ బంధాన్ని ఇంకా దిగజారుస్తున్నారు. ఇంతకు ముందు కూతురు తల్లికి, అమ్మ ఆయన నన్ను ఇబ్బందులు పెడుతున్నాడు, బాధలు పెడుతున్నాడు, అత్తమామలు నాకు హింసిస్తున్నారు అని కూతురు తల్లికి ఫోన్ చేస్తే ఆ తల్లి సర్దుకొని పోమ్మా, కొంచెం ఓపికగా చేసుకో, భర్తలో మార్పు వస్తుందిలే, లేదా మార్పు తీసుకొని రావడానికి ప్రయత్నం చేయి, లేదా పిల్లలు పుడితే అంతా సర్దుకుంటుంది, మార్పు వస్తుంది అని సర్ది చెప్పేవాళ్ళు పాతకాలంలో. కానీ ఇప్పుడు తల్లి అలా చెప్పడం లేదు. కూతురు నుంచి ఫోన్ వస్తూనే అన్నీ సర్దుకొని బట్టలు, బంగారు, బ్యాంక్ పాస్బుక్లు, ఏటీఎం కార్డులు అన్నీ సర్దుకొని, సర్దుకుపో అని చెప్పడం లేదు, సర్దుకొని తిరిగి వచ్చేయి అని తల్లి సలహా ఇస్తోంది. దీనికి కారణము ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్. అంటే ఇక్కడ భార్య కూడా సంపాదిస్తోంది. ఈ ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చినప్పటి నుంచి లక్షల్లో జీతాలు వస్తున్నాయి కాబట్టి చిన్న మనస్పర్ధకే విడిపోయి సర్దుకొని తిరిగి ఇంటికి వచ్చేటివి ఎక్కువ అవుతున్నాయి. ఇంట్లో తల్లిదండ్రులు కూడా విడిపోయి తిరిగి వచ్చేదానికే ప్రోత్సహిస్తున్నారు. మరి స్వేచ్ఛా జీవితము పేరిట క్షణికమైన సుఖాల కోసము జీవితాంతము కలిసిమెలిసి ఉండవలసిన వివాహ బంధాన్ని చేచేతులారా తుంచేసుకునేసి తమ జీవితాలను తామే నాశనం చేసుకుంటున్నారు. నూరేళ్ల నిండు జీవితాన్ని చేజేతులారా కోల్పోతున్నారు. క్షణికమైన ఆవేశములో ఈ భార్యాభర్తలు విడిపోవడమే కాకుండా తమ కడుపున పుట్టిన పిల్లలకు కూడా తల్లిదండ్రుల యొక్క ఆదరణ అనేదే లభించకుండా చేసేస్తున్నారు. ఎప్పుడైతే పిల్లలకు కూడా సరైన తల్లిదండ్రుల ఆదరణ లభించదో ఆ పిల్లలు కూడా సంఘ విద్రోహ శక్తులుగా తయారయ్యే అవకాశం ఉంటుంది. మరి నాగరిక సమాజమా ఎటుపోతోంది? మనము ఆటమిక సమాజంలో లేమో, మనము జంతువులము కాదు, మనము నాగరిక సమాజంలో జీవిస్తున్నాము. ఈ సమాజంలో మనము మనుషులుగా జీవించడానికి ప్రయత్నం చేయండి.
ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ఆదరిస్తారని, ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నమస్తే ఫ్రెండ్స్.